తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మరో విషాదం నెలకొంది. ప్రముఖ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్న ఆయన ఫిలిం నగర్లోని తన స్వగృహంలోనే మరణించారు. వయసు మీద పడటంతో నడవలేని స్థితిలో ఉన్న రెండేళ్ల క్రితం వరకు కొన్ని సినిమాల్లో నటించారు. ఆయన చివరి సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన సువర్ణ సుందరిగా నిలిచింది. గత నాలుగు దశాబ్దాలుగా సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు కోట శ్రీనివాసరావు. ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. కోట మృతితో చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. ఆయన మృతిపై సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నేతలు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కోట శ్రీనివాసరావు మృతి వార్త వినగానే సినీ రాజకీయ వర్గానికి చెందిన ప్రముఖులు ఆయన నివాసానికి చేరుకుని నివాళులర్పించారు. Young rebel star Prabhas Kota Srinivasarao పార్థివ దేహానికి నివాళులర్పించారు. అందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. కోట శ్రీనివాసరావు ఉమ్మడి కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా కండిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించారు. కోట శ్రీనివాసరావు తండ్రి సీతారామాంజనేయులు డాక్టర్. తండ్రిలా డాక్టర్ కావాలని చిన్నతనంలో అనుకున్న చదువుకునే రోజుల్లో నాటక రంగంలో అడుగుపెట్టారు. దీంతో ఆయనకు నటనపై ఆసక్తి పెరిగి డిగ్రీ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం వచ్చిన నటనకే వృత్తిగా చేసుకున్నారు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళంలో నటించారు కూడా. కోట శ్రీనివాసరావుది తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన శకం అనే చెప్పవచ్చు. ఆయన ఎంచుకున్న పాత్రల్లో నటించేవారు కాదు, జీవించేవారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అహనా పెళ్ళంటాలో పిసినారిగా, గణేష్ సినిమాలో రాజకీయవేత్తగా, మల్లేశ్వరి సినిమాలో మంచి ప్రదర్శనను కనపరిచారు. యోగి సినిమాలో కూడా కోట శ్రీనివాసరావు అద్భుతమైన యాక్టింగ్ చేసి ఎన్నో అవార్డులను సైతం అందుకున్నారు. అవును, ఆయన నటనలో పండించిన హాస్యం, ప్రదర్శించిన వీరాజనం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయని చెప్పాలి. విలన్ పాత్రల్లోనే హాస్యాన్ని పండించడంలో కోట దిట్ట అనే చెప్పవచ్చు. కోట శ్రీనివాసరావు నటుడు మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు. రెండు వేల శ్రీనివాసరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా పనిచేశారు.